యంగ్ టైగర్ ఎన్టీఆర్ ప్రస్తుతం వరుస సినిమాలతో బిజీగా ఉన్నారు. ఇటీవల దేవరా సినిమాతో ఘన విజయం సాధించిన తారక్ ఇప్పుడు వార్ టూతో బాలీవుడ్లోకి ఎంట్రీ ఇవ్వబోతున్నారు. ఈ ప్రాజెక్ట్తో పాటు ప్రశాంత్ నీల్ దర్శకత్వంలో ఓ Mass యాక్షన్ ఎంటర్టైనర్లోనూ నటిస్తున్నారు. అలాగే డైరెక్టర్ కొరటాల శివ దర్శకత్వంలో దేవరా టూ కూడా త్వరలో ప్రారంభం కానుంది. ఇలా ఎన్టీఆర్ సినిమాలపై భారీ అంచనాలు నెలకొన్న సమయంలో ఆయన సినిమాలకు సంబంధించి ఓ ఇంట్రెస్టింగ్ విషయం ఫిలిం వర్గాల్లో చక్కర్లు కొడుతోంది. ఎన్టీఆర్తో నటించేందుకు ఎందరో హీరోయిన్లు ఆసక్తిగా ఎదురుచూస్తుంటారు. కానీ B Town star heroine Alia Bhatt మాత్రం తారక్తో కలిసి నటించే అవకాశం మూడుసార్లు వదులుకున్నట్లు సమాచారం. ఇప్పటికే ఆలియా ఎన్టీఆర్తో కలిసి త్రిపుల్ ఆర్ సినిమాలో నటించిన ఆమె పాత్ర రామ్ చరణ్ జోడీగానే పరిమితమైంది. మొదటిగా దేవరా సినిమాలో తారక్ సరసన ఆలియా భట్ నటించాల్సి ఉండగా అప్పటికే ఆమె గర్భవతిగా ఉండడంతో ఆ అవకాశం మిస్ అయింది. రెండోసారి మరో సినిమా కోసం సంప్రదించగా అప్పటికే బాలీవుడ్ ప్రాజెక్టులతో బిజీగా ఉండడంతో అవకాశాన్ని వదులుకున్నారు. మూడోసారి ప్రశాంత్ నీల్ సినిమా కోసం సంప్రదించినప్పటికీ తేదీల సమస్యలతో అది కూడా సాధ్యపడలేదు. ఇప్పుడు ఎన్టీఆర్ ప్రశాంత్ నీల్ చిత్రంలో కెనడా బ్యూటీ రుక్మిణి వసంత్ కథానాయికగా నటించనున్నట్టు సమాచారం. ఇక దేవరా సినిమాలో జాన్వీ కపూర్ తారక్ జోడీగా కనిపించనున్నారు. పాన్ ఇండియా స్థాయిలో ఎన్టీఆర్ క్రేజ్ రోజురోజుకు పెరుగుతున్న సమయంలో స్టార్ హీరోయిన్ ఆలియా భట్ నిరంతరగా మూడు అవకాశాలను వదులుకోవడం సినీ వర్గాల్లో ఆసక్తికర చర్చకు దారి.